అసలు చాలా సింపుల్గా చాలా బాగుంది అత్తమ్మ చూడడానికి. తింటే కూడా సూపర్ ఉంటుంది అసలు, చాలా ఈజీ కదా.
అసలు ఎమ్మటే గ్యాస్ మీదనైతే దబ్బున అయిద్ది ఇంకా
ఇంత టేస్ట్ ఉండాలంటే ఇట్లా చేసుకోవాలి.
అంతే మరి.
ఆ ఎగ్ స్మెల్ బాగుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు ఇట్లా ఉంటాయి.
కమ్మటి కూర అండి, తొందరలో అవుతుంది, కడుపు నిండా తినొచ్చు. ఎంత అన్నం తినబుద్ధి కాకుండా కానీ ఇట్లా నిమ్మలంగా చేసుకొని కాచేపట తినొచ్చు.
హాయ్ హలో నమస్తే, మీరు చూస్తున్న chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ ఇప్పుడు ఏం వంట చేస్తున్నాం మనం?
ఇప్పుడు మన నోటికి తినబుద్ధి కానప్పుడు, మరి పిల్లలకు తొందరలో బాక్స్లో పెట్టుకొని పోవాలనిపించినప్పుడు, తొందరలో కావాలి టైం అన్నప్పుడు అంతలంతలా చేసుకొని సింపుల్గా చేసుకునేది గుడ్డు ఎల్లిపాయ కారం చేసి చూపిస్తా.
సరే అత్తమ్మ చేయి అయితే.
ఇంకో ఉల్లిగడ్డ ఎల్లిపాయ కారం చేసుకోవడానికి కళాయి పెట్టుకున్నా. ఇప్పుడు నూనె పోసుకున్నా. ఇగో ఒక మూడు పావుల నూనె పెద్ద పావుతోటి. ఇగో నూనె బాగా వేడైనాక ఒక రెండు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు ఎర్రగా మగ్గించుకోవాలి పండుగ కలర్ వచ్చేంత వరకు. మూత వేసుకుందామే. మూత వేసుకొని ఎల్లిపాయ కారం దంచుకొని వచ్చాక మగ్గుతాయి.
సరే అత్తమ్మ దంచుదాం అయితే.
ఇగో మనం ఎల్లిపాయ కారం దంచుకోవడానికి ఒక పది గింజల మిరియాలు వేసుకోవాలి. ఒక చెంచాడంతా జీలకర్ర వేసుకోవాలి, చిన్న చెంచాడు. ఇవి మంచిగా దంచుకోవాలి. ఇగో మిరియాలు జీలకర్ర ఇట్లా కచ్చపెచ్చ దంచుకున్నాక ధనియాల పొడి కూడా ఒక చెంచా వేసుకోవాలి. ఇగో ఒక రెండు చెంచాల కారం, ఉప్పు ఒక రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మనం చూసి వేసుకోవాలి, కషం అవుతుంది. ఇంకో ఎల్లిపాయ ఒక గడ్డ, ఇంకో ఎల్లిపాయ వేసుకొని దంచుకున్నాక ఇట్లా మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగొద్దు, మరీ కచ్చపెచ్చగొద్దు, మధ్య రకంగా దంచుకుంటే మంచిగా ఉడుకుతుంటాయి, బాగుంటుంది, టేస్ట్ దిగుతుంది అలాకి. ఇంకో ఉల్లిగడ్డ మగ్గిందే చూద్దాం. ఇంకో మంచి మంచి కలర్ వచ్చింది చూడు ఎర్రగా. ఇంకా అట్లా వచ్చినప్పుడు ఒక కరివేపాకు రెబ్బ వేసుకోవాలి. ఇంకో ఒక చిటికెడంతా పసుపు. ఇంకో ఇట్లా పసుపు వేసుకున్నాక మంచిగా కలబెట్టుకొని ఇప్పుడు మనం గుడ్లు అనుకున్నాం కదా, ఇప్పుడు ఈ గుడ్లను ఇలా కొట్టుకోవాలి. సరస్వతి, ఈ గుడ్ల కూరని ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. ఇట్లా ఉడకబెట్టుకొని తినొచ్చు. పిల్లలకు పెడితే ఉడకబెట్టి గుడ్డు గుడ్డు గిల్లిస్తే రోజు ఒకటి అనేకమైన బలం పిల్లలకి. అలా ఏదో ప్రోటీనా ఏదో ఉంటుందిగా, ప్రోటీన్ ఉంటుంది.
ప్రోటీన్. అవును
అసలు ఎంత బలం అనుకుంటున్నావు. ఈ గుడ్ల కూర నేను ఎన్నో రకాలు చేసి చూపించిన మీకు.
అవును, చాలా రకాలు చేసావు అత్తమ్మ. ఎల్లిపాయ కారం వేసి, ఉల్లికారం వేసి, ఆమ్లెట్లు వేసి, అల్ల కొట్టి, అసలు ఎన్ని రకాలు అన్ని రకాలు చేసాం. చాలా రకాలు ఉన్నాయి మన ఛానల్లో గుడ్లు రెసిపీలు అయితే అసలుకి.
ఇప్పుడు ఇగో ఏడు గుడ్లు కొట్టుకున్నా నేను. ఇప్పుడు ఏడు గుడ్లు కొట్టుకొని కలబెట్టుకుంటున్నా. కొద్ది ఉడికిద్దామే, కొద్ది ఉడికిద్దాము, మూత వేసుకున్నా.
మూత వేసుకుంటే మంచిగా ఉడుకుద్ది అన్నట్టు.
అవును, కానీ మంచిగా ఉంది ఈ రెసిపీ.
ఏ గుడ్డు కా గుడ్డు
నిజంగా పిల్లలకైతే ఎన్ని మార్నింగ్ చేతగానప్పుడు తొందర తొందరగా చేసి పెట్టుకోవచ్చు అత్తమ్మ.
తొందర తొందర చేయొచ్చు. అసలు ఎంత అయిపోద్ది అనుకుంటున్నావు. ఇప్పుడు ఏముంది, గుడ్లు ఉడికేది ఆలస్యం.
అవును
ఎన్నో రకాలు చేసినాక ఇప్పుడైతే మీకు అది మిరియాలతోటి జీలకర్రతోటి వేసి చూపిస్తున్నది.
అవును అవును, ఎల్లిపాయ లాస్ట్ అప్పుడు జుత్తు ధనియాలు, పచ్చి ధనియాలు, జస్ట్ ఎల్లిపాయ జీలకర్ర వేసారు.
అది ఇది ఒక టేస్ట్ ఎల్లిపాయ.
కానీ ఇవాళ మిరియాలు యాడ్ చేసింది కాబట్టి కొత్త టేస్ట్.
ఇవాళ గాలికైతే పొయ్యి మంత లేదు, అటు పోయే పొగ మా కళ్ళ మీదకే వచ్చి మొత్తం కళ్ళు నిండిపోతుంది పొగ.
అవును, మంచిగా అసలు గాలి ఎక్కువ ఉంది, గోడలు లేవు కాబట్టి
ఏరు ముందా ఆకాశం ముందా అని ఇక ఏ ఆకాశం వస్తుంది కదా, ఆకాశం ముందర గాలి సాగుద్ది.
ఫుల్ గాలి ఉంటది కదా
ఆకాశం వెళ్ళిందాక గాలి, ఆకాశం వెళ్ళినాక గాలి పోద్ది.
తగ్గుద్ది ఇక. అవును, అసలు గోడలు లేక ఇంకొద్ది కొంచెం ప్రాబ్లం అవుతుంది. గుడిసె అయితే అయింది కానీ గోడలు పెట్టలేదు. నెక్స్ట్ మంత్ పెట్టాలి. మస్తు పొలంలో ఆకు పెరిగిందని చెప్పినాం కదా, ఆకు మొత్తం మేయిస్తున్నాం. గొర్రెలు వచ్చి తింటున్నాయి. ఒకసారి అన్ని చూడండి, అటు గొర్రెలు మొత్తం తింటున్నాయి కదా అసలుకి ఎంత బాగా తింటారు.
అవును.
మేము కూడా మస్తు రకాల చెట్లు వేసినాం. ఫార్మింగ్ ఛానల్లో చూడండి మీరు ఒకసారి, జామ చెట్లు అన్ని రకరకాల చెట్లు వేసినాం. అందులోకి వెళ్ళి మీరు ఆ వీడియో చూడండి. ఇది మగ్గిన తర్వాత నెక్స్ట్ ఈ ప్రాసెస్ చేస్తుంది అత్తమ్మ.
ఇంకో గుడ్లు కొట్టుకున్నాం కదా, మూత పెట్టుకున్నాం, మంచిగా ఉడికినాయి. ఇప్పుడు కలబెట్టుకుందాం. ఎంత బాగా ఉడికినాయి. కలబెట్టుకుంటే ఇక మంచిగా ఉడికి, ఇప్పుడు అప్పుడే కలబెట్టినాం అనుకో ఇంత ఇంత ముక్క ఉండదు, సన్నగా అవుతుంది.
అంటే మనకి పొల్లు కావాలంటే అప్పుడే కలబెట్టుకోవాలి.
పొల్లు కావాలంటే అప్పుడే కలబెట్టుకోవాలి. కొంచెం మరింత మరింత ముక్క ఉండాలంటేనే ఇప్పుడు కలబెట్టుకోవాలి ఉడికినాక. ఇట్లా ఉంటుంది. జీలకర్ర మిరియాలు ఎల్లిపాయ గడ్డ వేసుకొని నూరుకున్న కారం ఇల్లు వేసుకోవాలి. ఇదంతా కలగలుపుకోవాలి. ఘాటు ఘాటుగా కారం మిరియాలు కమ్మగా ఉంటుంది ఇక ఈ కూర.
ఇప్పుడు జలుబులో ఏ సీజన్ కూడా కాబట్టి బాగా పనికొస్తుంది.
ఇప్పుడు చలికాలం జలుబులప్పుడు పిల్లలకు వండి పెట్టుకున్న బాక్సుల మిరియాలు మంచిదా, ఘాటు సర్ది రానియవు.
ఇట్లైనా వాళ్ళు కొద్దిగా రైస్ వేసి రైస్ చేస్తే ఎగ్ రైస్ లాగా అయిపోద్ది.
ఇంకా ఉడకబెట్టుకున్న రైస్ నీళ్ళు వేసి కొట్టుకుంటే అయిపోయాయి. పిల్లలకు బాక్సులో పెట్టుకోవచ్చు మంచిగా.
ఎట్లాంటి సాసులు వెనిగర్లు వాడకుండా మంచి ఎగ్ రైస్ రెడీ అయిపోద్ది.
రెడీ. ఇంకో ఎల్లిపాయ ఉల్లిగడ్డ ఎల్లిపాయ కోడిగుడ్డు రెడీ.
అసలు చాలా సింపుల్ గా చాలా బాగుంది తమ చూడడానికి. తింటే కూడా సూపర్ ఉంటుంది అసలు, చాలా ఈజీ కదా,
అసలు ఎమ్మటే గ్యాస్ మీదనైతే దబ్బున అయిద్ది ఇంకా.
simple process, very tasty recipe.
ఇది వాటి రెడీ అయింది. ఇగో మంచిగా ఉడికించుకున్నాక దీన్ని మనం గిన్నె పెట్టుకుందాం.
ఏడు గుడ్లు కొడితే గింత అయింది అది.
మరి ఎంత అయిద్ది అనుకుంటున్నావు?
ఇంత టేస్ట్ ఉండాలంటే ఇట్లా చేసుకోవాలి.
అంతే మరి.
అత్తమ్మ మంచిగా వేడి వేడి అన్నంలా కోడిగుడ్డు ఎల్లిపాయ కారం వేసుకొని తినాలి ఇప్పుడు.
సూపర్ ఉంటుంది.
అసలు నేనైతే చాలా వేసుకున్నా.
దాంట్లో నేను వేసినవన్నీ ఎంత టేస్ట్ తెచ్చినాయో చెప్పాలి నువ్వు. జీలకర్రని, మిరియాలని, ఎల్లిపాయగడ్డ,
అసలు స్మెల్ చాలా బాగా వస్తుంది అత్తమ్మ, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఆ ఎగ్ స్మెల్ బాగుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు ఇట్లా ఉంటాయి.
ఏ కూరలనైనా సరే ఎల్లిపాయగడ్డ దంచి వేసుకుంటే దాని రుచి వేరు.
అవును, అసలు చూడండి ఎంత బాగా కలుస్తుంది అసలుకి. ఇప్పుడు తినాలి. ఇదిగో అత్తమ్మ మంచి కమ్మటి కూర చేసిన అసలుకి ఫ్రై.
కమ్మటి కూర అండి, తొందరలో అవుతుంది, కడుపు నిండా తినొచ్చు. ఎంత అన్నం తినబుద్ధి కాకుండా కానీ ఇట్లా నిమ్మలంగా చేసుకొని కాచేపట తినొచ్చు.
అవు మాటలేం మాట్లాడుకోవడాలేం, ఇంత బాగుంది. మంచి కొంచెం కొంచెం కారం కారం ఉంది, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది.
మిరియాల ఘాటు, జీలకర్ర అది, వెల్లిపాయ ఘాటు సూపర్ ఉంది.
అసలు ఇల్లు ఉల్లిగడ్డలు వేసినా కూడా కనిపిస్తలేవు అత్తమ్మ అన్నీ.
మంచిగా మగ్గే
అవును, మంచి ఫ్రై, అది కూడా ఎగ్ బుర్జీ లాగా అయిపోయింది, చిన్న చిన్న ముక్కల్లాగా బాగా అయింది అసలుకి.
సూపర్ ఉంది.
అన్ని ఉప్పు కారం సరిపోయినాయి, మంచి టేస్ట్ ఉంది అసలుకి. చాలా తొందరగా అయిపోద్ది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye.
అసలు చాలా సింపుల్గా చాలా బాగుంది తమ్ము చూడడానికి, తింటా కూడా సూపర్ ఉంటుంది అసలుకి, చాలా ఈజీ కదా.
అసలు ఎమ్మటే గ్యాస్ మీదనైతే దబ్బున అయిద్ది ఇంకా.
ఇంత టేస్ట్ ఉండాలంటే ఇట్లా చేసుకోవాలి.
అంతే మరి.
ఆ ఎగ్ స్మెల్ బాగుంది, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు ఇట్లా ఉంటాయి.
కమ్మటి కూర అండి, తొందరలో అవుతుంది, కడుపు నిండా తినొచ్చు. ఎంత అన్నం తినబుద్ధి కాకుండా కానీ ఇట్లా నిమ్మలంగా చేసుకొని కాచేపట తినొచ్చు.
అవు.